నీ పేరేం పేరే?
నా పేరు ఇస్తారు రెడ్డి, వంగాలు ఇస్తారు రెడ్డి.
నీకెన్ని ఎకరాలు ఉంది?
నాకు మూడు ఎకరాలు ఉంది.
మూడు ఎకరాలు. రైతు బంధు రుణమాఫీ అయిందా?
ఏది కాలే.
నువ్వు అబద్ధాలు ఆడుతున్నావా, నిజం చెప్తున్నావా అని?
ఏడైంది? ఏ రైతు బంధు రుణమాఫీ అయిందా? పోదాంపా పోదాంపా. నీ తల్లి దెంగినోడు దెంగే హోటల్ బండి అంటే నీ తల్లి వచ్చి వచ్చి రాను రాలే కానీ ఆయన కాలేదు, కాలే.
నీకు అయిందా కాలేదా? కదా నీకు అయిందా కాలే? ఆ? నీ మీద ఒట్టు కాలే.
నా మీద ఒట్టు కాలేదు, కాలేదైతే రుణమాఫీ కాలేదు.
రైతు బంధు కాలే, రుణమాఫీ కూడా కాలే.
రైతు బంధు అంటే వచ్చింది కానీ
ఎంత వచ్చింది రైతు బంధు? ఎంత వచ్చింది?
మూడు ఎకరాలకు ఇరవై వేల ఏమొచ్చింది.
ఇప్పుడు ఈయన ఎంత ఇస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి?
అమ్మాయి ఇప్పుడు ఎంత ఇస్తాడో దొంగలని చూడు.
ఆ. ఎంత టీఆర్ఎస్ లేంది?
టీఆర్ఎస్
కాదు, వీళ్ళకి టైం, వీళ్ళకు టైం ఇవ్వాలి కానీ ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
టైం ఇక ఏం టైం కానీ
ఆ? ఐదేళ్ళ టైం అయితే ఇవ్వాలి కానీ.
ఇక ఐదేళ్ళు నుండి ఒకటి ఆయన పోతాడా?
ఆ.
ఏం ఆయనకు ఐదేళ్ళు నుండి ఒకటి ఇప్పుడు నడ దిగిపోతాడు ఆయన.
మీరు అంతా లింగయ్య మనుషులు ఏంది?
లింగయ్య పడతాడు, గింగయ్య.
ఎవరి మనుషులు చెప్పు, ఏ పార్టీ చెప్పు.
మేము ఏ పార్టీ ఏ పార్టీ కానీ మా పార్టీ ఏముంది?
అదే పదేళ్ళు కేసీఆర్ పరిపాలన చూసినాం కదా, వీళ్ళకి కూడా ఐదేళ్ళు టైం ఇవ్వాలి కానీ.
మీకు ఐదేళ్ళు ఉండకుంటే ఆడిపోతాడు ఆయన.
ఆ, ఉంటాడే, మనం కూడా ఓపిక పట్టాలి కదా.
ఓపిక పడకుంటే ఆయన దగ్గరకు ఆయన దగ్గర కూర్చున్నామా?
ఆ. మొన్న అసెంబ్లీ ఎలక్షన్ ఎవరికి వేసినావు? కారు గుర్తుకు వేసినావా?
ఆరు గుర్తుకేసిన
అలాగే వేసినావు. ఇప్పుడు మళ్ళీ అలాగే వేస్తావేమో నువ్వు. ఎట్లా ఏమైనా బాండ్ పేపర్ రాసిచ్చినావా టీఆర్ఎస్లోకి వాళ్ళకే ఓటేస్తా అని?
నమ్ బాండ్ పేపర్ అగ్గేంటి పేపర్ మాకు.
ఆ.
నువ్వు చెప్తే నీకేంటో, ఆయన చెప్తే ఆయనకేంటో.
ఎవరు ఎక్కువ పైసలు ఇస్తే వాళ్ళకేనా? అంతేనా? అంతే. మరి వీరేశం వచ్చి ఓ ఐదు వందలు ఎక్కువ ఇస్తాడు, ఆయనకి వేస్తావా?
మరి రేపు లోకం అట్టే వంగుతారు.
అంతే.